తెగించిన భార్యను ప్రియుడిని శిక్షించాడో తండ్రి. అంతేకాదు, తన కూతురును తప్పుగా చూసినందుకు ఏకంగా తన పగ తీర్చుకున్నాడు. యూపీలోని గజియాబాద్లో జరిగిన ఓ హంతకుడు మీడియా ముందు ధైర్యంగా మాట్లాడాడు. నేను చంపాను, నాకు ఉరిశిక్ష పడ్డా పర్వాలేదు, కానీ ఈ అక్రమ సంబంధాలు ఆడపిల్లలను తప్పుగా చూసేవారికి మాత్రం ఇదే నా హెచ్చరిక అంటూ మీడియా ముందే వార్నింగ్ పంపాడు. వైరల్గా మారిన ఈ క్రైమ్ స్టోరీని చూద్దాం. గజియాబాద్లోని కోడా ప్రాంతంలో మీలాల్ అనే ఆటో డ్రైవర్ ఉన్నాడు. ఇతనికి అందమైన భార్య ఉంది. ఆమె పేరు పూనం. వీరిద్దరిది కూడా కులాంతర వివాహం. ప్రేమించుకొని తమ గ్రామం నుంచి లేచిపోయి వచ్చారు. జేబులో రూపాయి కూడా లేని దగ్గర నుంచి కూలి పనులు చేసుకుంటూ 19 ఏళ్ల వయసులోనే మైనారిటీ తీరని పూనంను లేపుకొని వచ్చేశాడు. కష్టపడి ఒక చిన్న ఇల్లు కట్టుకొని సెటిల్ అయ్యారు. మీలాల్ పూనం దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురుకు 17 ఏళ్లు, చిన్న కూతురు వయసు 15 ఏళ్లు. అయితే ఈ మీలాల్ కాలనీలోనే ఉండి ఆటో నడుపుకునే అక్షయ్ అనే యువకుడు అతనికి బాగా క్లోజ్ అయ్యాడు. ఈ అక్షయ్కు ఇంకా పెళ్లి కాలేదు. రాజస్థాన్లోని కోట్ పుట్లీ నుంచి మేనమామ ఇంటికి వచ్చిన అక్షయ్ ఇక్కడే ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. మీలాల్ అక్షయ్లు ఇద్దరు ప్రతిరోజు మద్యం తాగేవారు. అక్షయ్ను మంచి స్నేహితుడిలా చూశాడు మీలాల్. తనకంటే చాలా చిన్న వయసైనా కూడా అతన్ని ఇష్టపడేవాడు. ఎంతలా అంటే తన ఇంటి నుంచే రోజు భోజనం తీసుకెళ్లి పెట్టేవాడు. ప్రతిరోజు ఇద్దరు కలిసి ఒకే చోట ఆటోలోనే రోడ్డు పక్కకు భోజనాలు చేసేవారు. సినిమాలు షికార్లకి కూడా తిరుగుతూ మీలాల్ అక్షయ్లు ఎంజాయ్ చేసేవారు. మద్యం పార్టీ కూడా అప్పుడప్పుడు చేసుకుని మజా చేసుకునేవారు. మీలాల్ అక్షయ్లు మంచి స్నేహితులయ్యారు. ఇంటికి కాస్త దూరంలోనే ఉండడంతో అప్పుడప్పుడు అక్షయ్ను ఇంటికి ఆహ్వానించేవాడు మీలాల్. ఇంట్లో భోజనం కోసం పిలిచేవాడు. ఆ క్రమంలోనే స్నేహానికి మచ్చగా మారిన అక్షయ్కు మీలాల్ భార్య పూనం మీద కన్నుపడింది. ఆమె కూడా ఓరచూపులతో అక్షయ్కు స్మైల్ విసిరి రహస్య స్నేహం మొదలుపెట్టింది. అలా వారి పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. మీలాల్ను ఒకేసారి కట్టుకున్న భార్య, నమ్మిన స్నేహితుడు వంచించారు. ఇద్దరూ తెలియకుండా తమ అక్రమ బంధాన్ని కొనసాగించారు. బయట పనికి వెళ్తున్నానని చెప్పి ఆటోలో ప్రియుడితో కలిసి రోజంతా తిరిగేది పూనం. సినిమాలకు తిరుగుతూ ఎంజాయ్ చేసేవారు. ఇక మీలాల్ లేని సమయంలో ఇంటికి వచ్చే అక్షయ్ అతని పెద్ద కూతురుపై కూడా కన్నేశాడు. ఆమెతో పూర్ణం ముందే బాలికతో అసభ్యంగా బూతులు మాట్లాడేవాడు. ఆమెకు వయసు వచ్చిందని, చాలా అందంగా తయారైందని నీచంగా మాట్లాడేవాడు అక్షయ్. ఎదురుగా ఉన్న తల్లి ప్రియుడి మాటలు విని నవ్వేది. కానీ పాపం ఆ బాలిక మాత్రం చిరాకుతో బయటకు వెళ్ళిపోయేది. తన తండ్రితో విషయం చెప్పాలనుకున్న అతని కోపం తెలిసిన బాలిక కామ్గా ఉండిపోయింది. అయితే ఏడాది పాటు పనికి వెళ్తున్నానని చెప్పి చాలాసార్లు ఆటోలో బయట ఎంగు ప్రియుడితో తిరుగుతున్న పూనం ఒకసారి రోడ్డు మీద ఆటోలో వెళ్తూ మేనాలకు కనిపించింది. వెంటనే వారిని అనుసరించాడు. సరాసరి ఒక షాపింగ్ మాల్లోకి వెళ్లి బయటకు వచ్చారు అక్షయ్ పూనం. ఆ తర్వాత ఒక హోటల్కు వెళ్లి భోజనం చేసి ఇంటికి చేరుకున్నారు. వారిని అనుసరిస్తూనే ఇంటికి వెళ్లి భార్యను నిలదీశాడు మేలాల్. తాను చీర కొనుక్కోవడానికి వెళ్ళానని చెప్పి బొకాయించింది. మరి నాకెందుకు చెప్పలేదని అడగడంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఇక అక్షయ్ను కూడా తిట్టి బయటకు పంపాడు మేలాల్. నాటి నుంచి భార్య ప్రవర్తనపై కన్నేసి ఉంచాడు. మేలాల్కు అనుమానం వచ్చిందని జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టారు. అయినా వారి మధ్య అక్రమ బంధం కొనసాగేది. పక్కింట్లోని తన స్నేహితురాలి ఇంటికి రహస్యంగా అక్షయ్ని పిలిపించుకుని ఎంజాయ్ చేసేది పూనం.
ఇక అతనితో ఫోన్లో మాట్లాడుతూ మేలాల్కు దొరికిపోయింది. అప్పుడే మొదటిసారి భార్యపై చేయి చేసుకున్నాడు మేలాల్. నేను కుటుంబం కోసం కష్టపడుతుంటే ఇలా నీచానికి దిగజారుతావా, నీ కామ కోరికల కోసం పరువు తీస్తావా అని పిల్లల ముందే కొట్టాడు మేలాల్. దీంతో పూనం కహానీలు చెప్పి పిల్లల సానుభూతి పొందింది. ఇక స్నేహానికి మచ్చగా మారాడని అక్షయ్ని సైతం దూరం పెట్టేశాడు మేలాల్. అంతేకాదు అతని మేనమామకు విషయం చెప్పి బుద్ధిగా ఉండాలని హెచ్చరించాడు. ఇలా అన్ని వైపుల నుంచి పూనం అక్షయ్ల అక్రమ బంధానికి బ్రేక్ పడింది. ఇక దూరపు విరహ వేదన తట్టుకోలేని అక్షయ్ తన ప్రియురాలితో కలిసి తన సొంత పట్టణమైన రాజస్థాన్కు లేచిపోవాలని డిసైడ్ అయ్యారు. ప్రతిరోజు భార్యతో మేలాల్ గొడవ పెట్టుకునేవాడు. ఆమె క్యారెక్టర్ను అనుమానిస్తూ తిట్టేవాడు. దీంతో తన ప్రియుడు అక్షయ్తో కలిసి నేను బ్రతుకుతానని తెగేసి చెప్పింది. నువ్వు నీ పిల్లలను పెంచుకో, నాకు అక్షయే భర్త, చిన్నవాడైనా సరే నీకంటే అతనే ఇష్టమని చెప్పింది. ఆ మాటలు విని రగిలిపోయాడు. నిన్ను ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నాకు తగిన శాస్తి చేశావని వాపోయాడు. ఆ మరుసటి రోజే భార్య లేచిపోవడంతో మేలాలకు తల తీసేసినంత పనైంది. అతని కూతుళ్ళు కూడా తల్లి లేచిపోయిందనే మాట బయట వారుంటుంటే పెద్ద కూతురు కాలేజీకి, చిన్న కూతురు స్కూల్కి వెళ్ళలేకపోయారు. సరిగ్గా ఆ సమయంలోనే తల్లి లేచిపోయిన తర్వాత అక్షయ్ తనతో తప్పుగా ప్రవర్తించిన విషయం తండ్రికి చెప్పింది పెద్ద కూతురు. నా చేయి పట్టుకున్నాడని, పలుమార్లు అమ్మ ముందే బూతులు మాట్లాడాడని తండ్రికి చెప్పి కన్నీరు మున్నీరయింది. అసలే భార్య లేచిపోయింది, ఫ్రెండ్ జీవితాన్ని నాశనం చేశాడని మేలాల్ నిద్రలేని రాత్రులు గడిపాడు. కానీ కూతురును తప్పుగా చూసి లైంగికంగా వేధించాడన్న మాటలు మాత్రం అతన్ని రగిలిపోయేలా చేశాయి. రాజస్థాన్లోని కోట్పుట్లీలో పూనంతో కలిసి అక్షయ్ కొత్త జీవితం మొదలుపెట్టాడు. అయితే మేలాల్ చిన్న కూతురుకు ఫోన్ చేసి పూనం మాట్లాడేది. ఆ క్రమంలోనే మేలాల్ కూడా మీరంటే నాకు కోపం లేదు, మీ జీవితం మీరు గడపండని మాట కలిపాడు. అలా కొన్నాళ్ల పాటు అక్కడే ఉన్నారు. అప్పుడప్పుడు అక్షయ్తో కూడా మేలాల్ మాట్లాడేవాడు. మీరు ప్రేమించుకుని వెళ్ళిపోయారు, నాకేం బాధ లేదని చెప్పాడు. అయితే బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉందని కూడా వచ్చాడు అక్షయ్. వస్తూనే తన భార్య పూనంను తీసుకుని వచ్చాడు. అయితే భార్య లేచిపోయిన తర్వాత ఆ ప్రాంతంలోని తమ ఇంటిని అద్దెకు ఇచ్చి వేరే ప్రాంతానికి వెళ్ళాడు మేలాల్. అదే పాత కాలనీకి పూనంతో కలిసి అక్షయ్ వచ్చిన విషయం ఈ మేలాలకు తెలిసింది. మరోవైపు తమ కూతుళ్లను చూడాలనుకుంటున్నట్టుగా పూనం ఫోన్ చేసి మాట్లాడింది. పూనం ఒక పూట కూతుళ్లతో ఉండి వెళ్ళిపోయింది. అయినా కూడా ఆమె కూతుళ్ళు తమ తల్లితో మాట్లాడేందుకు ఆసక్తి చూపించలేదు. తల్లిని చీకుట్టి పంపించారు. జనవరి 17న సాయంత్రం పార్టీ కోసం అక్షయ్ని పిలిచాడు మేలాల్. కోడాలోని ప్రభుత్వ బిల్డింగుల వెనుక భాగంలోని ఖాళీ ప్రదేశం దగ్గర పార్టీ చేసుకున్నారు. మేలాల్ తన దగ్గరి బంధువును కూడా పిలిచాడు. అయితే మేలాల్ ఉద్దేశం తెలియని అక్షయ్ గుడ్డిగా వచ్చాడు. తాను అతని భార్యనే లేపుకెళ్లాను, అతను తెలివి తక్కువ దద్దమ్మ అనుకుని ధీమాగా పిలవగానే వచ్చేశాడు. అలా రాత్రి 9 గంటల తర్వాత పూనం ఫోన్ చేస్తూ ఉండడంతో తాను వస్తున్నానని అక్షయ్ చెప్పాడు. అది కూడా మేలాల్ ఎదురుగానే. ఇక కోపం ఆపుకోలేక అక్షయ్ మత్తులో ఉండగానే ఆటోలో నుంచి తెచ్చిన పదునైన కత్తితో అక్షయ్ మెడ మీద నరికాడు. ఆ తర్వాత రక్తం చిందుతూ అక్షయ్ కొన ప్రాణంతో కొట్టుకుంటుంటే తన మనస్సులోని మాటలను బయటపెట్టాడు. నా భార్యను లేపుకెళ్తావా, నా కూతురి మీదే చెయ్యి వేస్తావా, స్నేహాన్నే పాడు చేస్తావా అంటూ చచ్చే వరకు కసితీరా నరికాడు మేలాల్.
అతని స్నేహితుడు దూరంగా నిలబడి చూస్తూ ఉన్నాడు. మొత్తం అక్షయ్ మృతదేహాన్ని 10 ముక్కలుగా నరికి గోనె సంచుల్లో మూటలుగా కట్టి హైవే పక్కన ఉన్న చెత్త కుప్పలో పడేశాడు. మరికొన్ని శరీర భాగాలను చిన్న గొయ్యి తీసి అందులో వేశాడు మేలాల్. ఆ తర్వాత రక్తం అంటిన బట్టలను దారిలో విసిరేసి కొత్తవి వేసుకుని తన బంధువుతో కలిసి ఇంటికెళ్లిపోయాడు. ఆ మరునాడు ఉదయం 9 గంటలకు అక్షయ్ మేనమామ తన మేనల్లుడు కనిపించడం లేదంటూ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. అదే రోజు మధ్యాహ్నానికి మృతదేహం ఉన్న గోనె సంచి ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు వెళ్లి చూడగా మృతదేహం మొత్తం ఛిద్రమై ఉంది. దానిని మేనమామకు చూపించగా చనిపోయింది అక్షయ్ అని గుర్తించాడు. ఆ వెంటనే విచారణ చేయగా మేలాల్తో కలిసి చివరిసారిగా చూశామని అక్షయ్ బంధువు పోలీసులకు చెప్పాడు. తాను రాత్రి సమయంలో బైక్పై వెళుతుంటే చూశానని చెప్పుకొచ్చాడు. పోలీసులు సరాసరి ఇంట్లో ఉన్న మేలాల్ను అదుపులోకి తీసుకున్నారు. అక్కడే మీడియా ముందే తానే చంపాను, అక్రమ బంధాలను పెట్టుకున్న వాళ్ళని ఇలాగే నరకాలి, ఆడపిల్లల మీద చేయి వేసిన వాడిని మొక్కలుగా నరికి చంపితేనే మిగతా వాళ్ళు భయపడతారు, నేనేమన్నా పిచ్చోడినా, ప్రేమించిన భార్య, ఇష్టపడ్డ స్నేహితుడు వంచించారు, నా కూతురి మీద చేయి వేశాడట, ఎందుకు ఊరుకుంటాను, నాకిప్పుడు ఊరేసినా పర్వాలేదు, నాకు సంతోషంగా ఉందని చెప్పి కారెక్కాడు మేలాల్. ఈ ఘటన సంచలనంగా మారింది. ఈ కథలో ట్విస్ట్ ఏంటంటే ప్రాణభయంతో తన పుట్టింటికి పారిపోయింది పూనం. అలా అక్రమ బంధానికి 3 కుటుంబాలు ధ్వంసమయ్యాయి. ఇద్దరు ఆడపిల్లల ఆలనా పాలన చూసుకునేవారు లేకుండా పోయారు. మరి మీలాల్ చేసింది ఎంతవరకు రైట్? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.